ఇట్లా అంటారు లో ఫ్లేమ్లో ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు అయితే Barbados చెర్రీని అయితే హార్వెస్టింగ్ చేసి చూపించాను కదా, ఏ విధంగా Barbados cherry మొక్కకి ఎంత మంచిగా హెవీగా గుత్తులు గుత్తులుగా కొమ్ములకంతా కూడా ఎంత మంచిగా రెడ్ రెడ్గా వచ్చాయో, మరి వాటి నుంచి ఏం చేయొచ్చు అనేది అయితే ఈరోజు చూపిస్తాను. మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సో that మీకు రెసిపీ కంప్లీట్గా అర్థమవుతుంది. ఇంకా ఈ పండ్లే కాదు, మీకు ఏదైనా అంటే పైనాపిల్, ఇంకా రోజ్ పెటల్స్తో, గులాబీ రేకులతో గుల్కన్ కానీ, స్ట్రాబెర్రీ జామ్, అలాగే డ్రాగన్ ఫ్రూట్ జామ్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఈ Barbados చెర్రీతో కూడా అంతే టేస్టీగా, ట్యాంగీగా, పుల్లగా, స్వీట్గా ఉండే జామ్ని అయితే చేసుకోవచ్చు. సో ఆ జామ్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇంకా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్వీట్గా పుల్లగా ఉండే విధంగా బ్రెడ్లోకి, బిస్కెట్స్లోకి, సో ఈ విధంగా మనం డిప్ చేసుకుని తినొచ్చు. బట్ ఈవినింగ్ స్నాక్స్ బోండా, పకోడా ఇలా చేసుకుంటాం కదా, వాటికి కెచప్ లాగా ఎలా చేసుకోవాలి ఈ చెర్రీస్తో అనేది నెక్స్ట్ టైం మంచిగా ఇంకా హెవీగా హార్వెస్ట్ వచ్చినప్పుడు అప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే ఈ Barbados చెర్రీని మంచిగా నీళ్ళల్లో వాష్ చేసి పైన ఉన్న తుమ్ములు అనేవి ఉంటాయి కదా, సో పైన కడ్డీలాగా వాటిల్నంతా కూడా స్టిక్స్ లాగా ఉన్నవి తీసేసి ఇలా మంచిగా నీళ్ళలో వాష్ చేసి ఇంకా ఒక ప్యాన్ స్టవ్ వెలిగించి పెట్టి, నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు, ఏ ప్యాన్ అయినా. కొంచెం బౌల్ లాగా ఉండేదైతే ఉడికి మంచిగా జామ్ లాగా అవుతుంది కాబట్టి. సో ఫస్ట్ మనం వాష్ చేసిన పండ్లని వేసిన తర్వాత చిన్నగా ఫ్లేమ్ అనేది తక్కువ ఫ్లేమ్తో ఇది చేయాల్సి ఉంటుంది. సో తక్కువ ఫ్లేమ్ పెట్టిన తర్వాత ఒక కప్ షుగర్ని వేస్తూ ఉన్నాను. మీకు షుగర్ వద్దు అనుకుంటే మీరు బెల్లంని కూడా ఒక కప్, మీకు స్వీట్ ఎంత ఇష్టమో సో అంత వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా లాస్ట్లో మీకు ఆ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. సో షుగర్ వద్దంటే మీరు బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. సో ఇది యాడ్ చేసిన తర్వాత ఇంకా నీళ్ళు ఏమీ వేయలేదు. ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలా మంచిగా మరుగుతోంది చూడండి. ఇలా రెడ్గా జామ్ లాగా ఆ కాయలంతా కూడా మంచిగా సాఫ్ట్గా అవుతాయి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి అలా చూస్తూ చెక్ చేస్తూ ఉండాలి. మంచిగా సాఫ్ట్గా అయిపోయింది చూడండి. నీళ్ళు హెవీగా రెడ్గా బ్రౌన్గా ఉండడం కాకుండా ఇప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది కదా. ఇలాంటప్పుడు ఒక స్మాషర్తో మీరు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని అయినా స్టవ్ని, లేదంటే చిన్నగా పెట్టుకుని మీరు స్మాష్ చేస్తూ ఉంటే అది బాగా ఇలా విత్తనాలంతా సపరేట్ అయిపోయి ఇలా జామ్ లాగా బాగా గట్టిగా అవుతుంది. నీళ్లు హెవీగా ఉండే విధంగా చూసుకోకండి. ఇలా సన్నగా వెలిగిస్తూ ఉంటే ఇలా గట్టిగా అవుతుంది కదా. ఇలాంటప్పుడు మనం జామ్ అనేది ఎంత మంచిగా ఇలా ఉంటే అంత ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. సో అవుట్ సైడ్ కూడా పెట్టొచ్చు, బట్ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉంటే చాలా సేఫ్టీ. మీకు కావాలన్నప్పుడు అప్లై చేసుకుని తినొచ్చు, లేదన్నప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్లయితే ఏమీ ప్రాబ్లమ్స్, మీరు కొంచెం తక్కువగా ఉడికించినా ఏమున్నా కూడా సరిపోతుంది. సో ఈ విధంగా గట్టి పడిన తర్వాత దీన్ని ఇంకొక టూ మినిట్స్ వదిలేసి మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే ఎలా ఉందో ఫ్లేవర్ అలాగే ఆ టేస్ట్ ఉండే విధంగా వదిలేస్తూ ఉన్నాను. జస్ట్ షుగర్ని ఒక్కటే ఆ పండ్లకి యాడ్ చేసి ఇలా మరిగించాను. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తుందంటే స్టార్టింగ్లోనే పండ్లు వేసి ఉంటారు కదా, షుగర్తో పాటు కొంచెం నీళ్లు వేసి ఉడికించుకోండి. సో ఈ విధంగా ఒక పెద్ద జల్లెడ లాగా ఉంటుంది కదా, వాటిల్లో ఫస్ట్ నేను ఆ సాఫ్ట్గా చేసిన వాటినంతా పండ్లని వేసి బాగా స్పూన్తో స్మాష్ చేస్తే కింద ఏవి విత్తనాలు లేకుండా ఇలా ప్యూర్గా జామ్ లాగా పేస్ట్ లాగా కిందకు వస్తుంది. కొంచెం పెద్ద దాంట్లో ఫస్ట్ చూసి తర్వాత ఇంకా చిన్న జల్డీలో తీయండి, అప్పుడు నీట్గా వస్తుంది. సో రెండు రకాలుగా నేను తీసి ఈ విధంగా ఎన్ని పండ్లు ఉంటే ఒక కప్ అంతా జామ్ అయితే రెడీ అయింది చూసారా. సో టేస్ట్ మాత్రం మీరు జామ్ ఎలా ఉంటుందో అలాంటి టేస్టే ఉంది, స్ట్రాబెర్రీ లాగా టేస్ట్ అయితే ఉంది. ఇంకా మీరు ఫ్లేవర్ కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను న్యాచురల్గా ఎలాంటి కలర్, ఎలాంటి ఎసెన్స్ అలాగే ఫ్లేవర్ని యాడ్ చేయకుండా చేశాను. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా Barbados cherry కాసినట్లయితే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఇంకా ఇలా గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ జార్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బెటర్ ఉంటే గ్లాస్ జార్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకుని మూత వేసేసి మీరు ఫ్రీజర్లో పెట్టండి. So Barbados cherry jam ready. Tangy స్వీటీగా ఎలాంటి స్నాక్స్ స్వీట్ స్నాక్స్తో సర్వ్ చేసుకోవచ్చు. సో ఇది సింపుల్ మెథడ్ అనమాట, ఎక్కువగా పనేమీ లేదు. స్టవ్ మీద పెట్టి ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్కి చూసుకుంటూ ఉంటే ఇలా జామ్ అనేది రెడీ అయిపోతుంది. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.